అందరికీ నమస్తే, నా పేరు Vidyasagar. Welcome back Z channel Telugu news. వార్తలు చదివే ముందు ఒకసారి హెడ్లైన్ చూద్దాం. హైదరాబాద్ చేరుకున్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము స్వాగతం పలికిన సీఎం రేవంత్ రెడ్డి. ఈరోజు హర్యానా జమ్మూలో ప్రధాని మోడీ ఎన్నికల ప్రచారం. గ్రాండ్గా ఐపా వేడుక, మెగాస్టార్ చిరంజీవికి మరో ప్రతిష్టాత్మక అవార్డు. బుజ్జమ్మ ఆత్మహత్య రేవంత్ రెడ్డి చేసిన హత్యనే, మాజీ మంత్రి హరీష్ రావు. అక్టోబర్ మొదటి వారంలో కొత్త రేషన్ హెల్త్ కార్డులకు దరఖాస్తులు, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. హైదరాబాద్ బేగంపేట విమానాశ్రయంలో భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకి ఘన స్వాగతం పలికిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, మంత్రులు సీతక్క, పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి తదితరులు. తర్వాత మేడ్చల్ జిల్లాలోని షామీర్పేటలో నల్సార్ న్యాయ విశ్వవిద్యాలయం ఇరవై ఒకవ స్నాతకోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు ద్రౌపది ముర్ము. అనంతరం బొల్లారంలోని రాష్ట్రపతి నిలయానికి చేరుకొని భారతీయ కళా మహోత్సవాన్ని ప్రారంభిస్తారు ద్రౌపది ముర్ము. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు కేంద్రపాలిత ప్రాంతం జమ్మూ కాశ్మీర్తో పాటు హర్యానా రాష్ట్రంలో కూడా ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఆలోచించి ఓటు వేసి బీజేపీని గెలిపించాలని ఇది రాష్ట్రాల ఓటర్లకు ఆయన విజ్ఞప్తి చేస్తున్నారు. కాగా మోడీ షెడ్యూల్ను బీజేపీ తన అధికార ఎక్స్, ట్విట్టర్ హ్యాండిల్లో తెలిపింది. ఐపా అవార్డుల సినీ రంగంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా భావిస్తారు. ఇప్పుడు ఈ ఐపా అవార్డుల పండుగ అబుదాబి వేదికగా ఘనంగా జరుగుతుంది. ఈ ఈవెంట్లో రెండో రోజు సమంత, రనా, ఏఆర్ రెహమాన్, వెంకటేష్, బాలకృష్ణ హాజరై సందడి చేశారు. టాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్ హీరోయిన్లను పలు జాబితాల్లో అవార్డులను సొంతం చేసుకున్నారు. కాగా ఈ వేడుకల్లో చిరంజీవి మరో ప్రతిష్టాత్మక అవార్డును కైవసం చేసుకున్నారు. Outstanding achievement in Indian cinema పురస్కారం అందుకున్నారు చిరంజీవి. బుజ్జమ్మ ఆత్మహత్య ఇది రేవంత్ రెడ్డి చేసిన హత్య అంటూ హరీష్ రావు సీరియస్ అయ్యారు. బుజ్జమ్మ పాపం ముగ్గురు బిడ్డలకు ఇండ్లు కట్టించి పెళ్లి చేసింది. ఆ ఇల్లు కూలగొడితే నా బిడ్డల భవిష్యత్తు ఏమవుతుందని బాధతో ఆత్మహత్య చేసుకుందని ఆవేదన వ్యక్తం చేశారు హరీష్ రావు. రేపు ఉదయం తొమ్మిది గంటలకు సీఎం రేవంత్ రెడ్డి ఇంటికి పోతామని మూసి కూల్చివేతలపై హరీష్ రావు సంచలన ప్రకటన చేశారు. కేటీఆర్కు జ్వరం రావడంతో తెలంగాణ భవన్లో హైడ్రా బాధితులతో మాజీ మంత్రులు హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డిలు సమావేశమయ్యారు.
రాష్ట్రంలో దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న అర్హులైన కుటుంబాలకు రేషన్ కార్డు, నిత్యావసర సరుకులకు హెల్త్ కార్డు ఆరోగ్యానికి ఉపయోగపడేలా విడివిడిగా అందజేయబోతున్నామని పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. రేషన్ కార్డుల కోసం ప్రజలు ఎంతో ఆశగా ఎదురు చూస్తుండగా వారికి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గుడ్ న్యూస్ చెప్పారు. గ్రామాల్లో సభలు నిర్వహించి ప్రజల నుంచి అర్జీలు తీసుకుంటున్నామని చెప్పారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ను బెంగళూరు చట్టసభ ప్రతినిధుల కోర్టు షాకిచ్చింది. ఆమెపై కేసు నమోదు చేయాలని తిలక్నగర్ పోలీసులు ఆదేశించింది. బీజేపీని నిధుల కొరకు ఆమె పలువురు బడా వ్యాపారవేత్తలను బెదిరించి వారి నుంచి భారీ మొత్తంలో నగదును ఎలక్టోరల్ బాండ్ల పేరిట బీజేపీ పార్టీ అకౌంట్లోకి బదిలీ చేశారని జనాద అధికారి సంఘర్షణ పరిషత్తుకు చెందిన ఆదర్శ్ అయ్యర్ ఆరోపణలు చేస్తూ గతంలో తిలక్ నగర్ ఠాణాలో పోలీసులకు ఫిర్యాదు చేసేందుకు వెళ్లారు. అతను ఇచ్చిన ఫిర్యాదును పోలీసులు పట్టించుకోలేరు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ అస్వస్థతకు గురయ్యారు. గత ముప్పై ఆరు గంటలకు తీవ్ర దగ్గు జ్వరంతో బాధపడుతున్నట్లు ఆయన ట్విట్టర్ వేదికగా తెలిపారు. ప్రస్తుతం డాక్టర్ సూచనల మేరకు anti viral, antibiotics, anti histamine తీసుకుంటున్నట్లు తెలిపారు. త్వరలోనే కోలుకుంటానని తెలిపారు కేటీఆర్. హైదరాబాద్లో బీటెక్ విద్యార్థిని ఆత్మహత్య చేసుకున్న ఘటన సంగారెడ్డి జిల్లా పోలీస్ స్టేషన్ పరిధిలోని చోటు చేసుకుంది. ఏపీకి చెందిన వర్ణ రుద్రారం గ్రామంలోని గీతం యూనివర్సిటీలో బీటెక్ సిఎస్ ఈ రెండో సంవత్సరం చదువుతుంది. అక్కడే బాలికల హాస్టల్లో ఉంటుంది. ఈ క్రమంలోనే శుక్రవారం మధ్యాహ్నం తన హాస్టల్ గదిలో ఫ్యాన్కు ఉరివేసుకొని సూసైడ్ చేసుకుంది విద్యార్థిని. ఆత్మహత్యకు గల కారణాలు తెలియాల్సి ఉంది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇంట్లో దొంగతనం జరగడం కలకలం రేపింది. ఆయన విదేశీ పర్యటనలో ఉన్న క్రమంలో దొంగలు ఆయన ఇంటికి కన్నం వేశారు. చోరీ చేసిన దొంగలను పశ్చిమ బెంగాల్ పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే పశ్చిమ బెంగాల్లోని ఖరగ్పూర్ రైల్వే స్టేషన్లో ఏడో నంబర్ ప్లాట్ఫామ్పై జీఆర్పీ పోలీసులు తనిఖీ నిర్వహిస్తున్న సమయంలో ఇద్దరు వ్యక్తులకు అనుమానాస్పదంగా కనిపించారు. చూస్తూనే ఉండండి జెడ్ ఛానెల్ తెలుగు న్యూస్. మళ్ళీ కలుద్దాం. మళ్ళీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హైదరాబాద్ చేరుకున్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము స్వాగతం పలికిన సీఎం రేవంత్ రెడ్డి. ఈరోజు హర్యానా జమ్మూలో ప్రధాని మోడీ ఎన్నికల ప్రచారం. గ్రాండ్గా ఐపా వేడుక, మెగాస్టార్ చిరంజీవికి మరో ప్రతిష్టాత్మక అవార్డు. బుజ్జమ్మ ఆత్మహత్య రేవంత్ రెడ్డి చేసిన హత్యనే, మాజీ మంత్రి హరీష్ రావు. అక్టోబర్ మొదటి వారంలో కొత్త రేషన్ హెల్త్ కార్డులకు దరఖాస్తులు, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి.
Modern Trends readymade men's wear collection पेश करते हैं आपके लिए आला अक़साम व मियारी मलबूसात। हमारे यहाँ formal party wear, jeans, T shirt और ट्रैक पैंट्स के वसी वैरायटीज़ दस्तयाब है। इसके अलावा मर्दाना घड़ियाँ, सन ग्लासेस और मियारी जूतों का शानदार कलेक्शन भी। ऑर्डर्स पर इम्पोर्टेड अशिया भी हासिल की जा सकती है, तो देर किस बात की, आज ही चले आएँ। हमारा पता है मॉडर्न ट्रेंड्स, बीबी का चश्मा रोड, टिकलकुंटा, फलकनुमा, हैदराबाद। मज़ीद मालूमात और राब्ते के लिए प्रोपरेटर मोहम्मद इमाद अहमद से राब्ता करें double nine five nine five four one four three five.